tenaliలోని బోస్ రోడ్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన ఆవరణలోని గీతా మందిరంలో బతుకమ్మ తల్లి ఉత్సవాలు వైభవంగా ప్రారంభించారు. తొలి రోజు అమ్మవారికి విశేష అలంకారం నిర్వహించి పూజలు చేశారు. స్థానిక బోస్ రోడ్లోని గీతా మందిరంలో బతుకమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు వైభవంగా ప్రారంభించారు. 1985వ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం బతుకమ్మ తల్లి అమ్మవారి ఉత్సవాలు విశేషంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని సోమవారం అమ్మవారికి విశేష పూజలు చేశారు. 30వ తేదీన అమ్మవారికి మంగళగౌరీ పూజను అత్యంత అద్భుతంగా నిర్వహించనున్నట్లు గీతమందిరం కమిటీ తెలియజేసింది. బతుకమ్మ తల్లి ఉత్సవాల్లోనూ పూజా కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కమిటీ పేర్కొంది.
జై బోలో బతుకమ్మ తల్లికి జై. 1985 సంవత్సరం నుంచి ఈ బతుకమ్మ తల్లిని పెడుతున్నాము. ఈ గీతా మందిరంలో కమిటీ వారి తరపున పెడుతున్నామండి. ప్రతి సంవత్సరం రోజు 11 రోజులు 14 రోజులైనా అలంకరణలు రోజు చేస్తున్నాం. రకరకాల డెకరేషన్స్ కానీ అలంకరణ, రకరకాల పూజలు కూడా. ఈ సంవత్సరం 30వ తారీఖు మంగళవారం మంగళగౌరి పూజ చేస్తున్నామండి. అందరు భక్తులు వచ్చి పాల్గొని ఆశీస్సులు పొందుకోవాలని కోరుకుంటున్నామండి. 30వ తారీఖు పూజకి 658 రూపాయలు చెల్లిస్తే మేము కమిటీ వారి తరపున అన్ని పూజా సామాన్లు అన్నీ సమర్పిస్తామండి.